manobhishta సిద్ధిరస్తు, మనోవాంఛా ఫల సిద్ధిరస్తు. ఏదైనా అరుదుగా దొరుకుతున్నా, అరుదుగా చేస్తున్నా ఆ పనులు గొప్పగాను అద్భుతంగానూ అనిపిస్తాయి. ఒకప్పుడు మన జీవన విధానంలో భాగంగా చేసిన కొన్ని పనులను ఇప్పుడు కూడా చేస్తూ గొప్పగా మాట్లాడుకుంటున్నాం. కారణం, అప్పుడు ప్రతి ఒక్కరూ చేశారు, ఇప్పుడు అతి కొద్ది మంది మాత్రమే చేస్తున్నారు, చేయగలుగుతున్నారు. అలాంటి కొన్ని పనుల గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అందులో మొదటిది నడక. ఆ రోజుల్లో పిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా, పెద్దవాళ్ళు పనికి వెళ్ళాలన్నా, లేదా ఏదైనా ఊరికి వెళ్ళినా ప్రతి ఒక్కరూ నడిచే వెళ్ళేవాళ్ళు. అయితే ఆ రోజుల్లో అది ప్రత్యేకంగా ఏమీ అనిపించేది కాదు. మేము కూడా మా పొరుగురులో ఉన్న స్కూల్కి రోజుకి 2.5 కిలోమీటర్లు నడిచి వెళ్ళి నడిచి వచ్చేవాళ్ళం. అంటే రోజుకి 5 కిలోమీటర్లు నడిచేవాళ్ళం. కానీ ఆ రోజుల్లో అది ప్రత్యేకించి ఏమీ అనిపించేది కాదు. కానీ ఈ రోజుల్లో అతి తక్కువ మంది ఆరోగ్య స్పృహ ఉన్న వాళ్ళు మాత్రమే అలా నడుస్తున్నారు కాబట్టి అది చాలా గొప్పగా కనిపిస్తుంది. ఇక మనం చిరుధాన్యాల గురించి మాట్లాడుకోవాలి. ఒకప్పుడు ఎవరికీ కూడా వరి పంట గురించి అంతగా తెలియదు. వాళ్ళందరూ కూడా జొన్నలు, సజ్జలు, రాగులు, మిల్లెట్స్ వీటినే వాళ్ళ ఆహారంలో భాగంగా తీసుకునేవారు. కానీ రాను రాను జొన్నన్నం, సజ్జన్నం ఇలాంటి చిరుధాన్యాలను తినటం పేదవారి ఆహారంగాను, వరి అన్నం డబ్బు ఉన్న వాళ్ళ ఆహారంగానూ మారిపోయింది. కానీ రోజులు గడిచే కొద్దీ మనుషుల ఆరోగ్యంలో వస్తున్న మార్పులు, దానిని తట్టుకోవడానికి మరలా అందరి చూపు చిరుధాన్యాల వైపే ఉంది. ఈ రోజుల్లో చాలామంది ఆరోగ్య స్పృహ ఉన్నవారు జొన్నన్నం, సజ్జన్నం, మిల్లెట్స్ని ఆహారంగా తీసుకుంటున్నారు. అలానే ఆ రోజుల్లో ప్రతి ఒక్కరూ కూడా తమ ఇంటి ముందు కూరగాయల్ని పండించుకునేవారు. అలానే తమకు కావలసిన పప్పు దినుసుల్ని కూడా తమ పొలంలో ఏ పంట వేసినా కొంత భాగంలో మాత్రం కందులు, మినుములు, పెసలు లాంటి పప్పు దినుసులను వేసేవారు. అలానే తీగజాతి కూరగాయలు, సొరకాయ, దోసకాయలు లాంటి వాటిని కూడా పొలంలో వేసేవారు. ఇలా వారికి కావలసిన కూరగాయల్ని, పప్పు దినుసుల్ని వారే పండించుకొని తినేవారు. ఇలా వారు ఆర్గానిక్గా, న్యాచురల్గా పండించుకున్న పంటల్ని తింటూ ఉండేవారు.
కానీ ఈ రోజుల్లో చాలా తక్కువ మంది మాత్రమే టెర్రస్ గార్డెన్, కిచెన్ గార్డెన్ పేరుతో ఇంట్లో కూరగాయలను పండించుకుంటున్నారు.
అలానే ఈ రోజుల్లో చాలా తక్కువ మంది మాత్రమే ఆర్గానిక్ ఫుడ్ తినగలుగుతున్నారు. కారణం, ఈ ఆర్గానిక్గా పండించే పంట దిగుబడి తక్కువగా వస్తుందని చాలా తక్కువ మంది మాత్రమే పండిస్తున్నారు. దీని ధర ఎక్కువగా ఉంటుంది కాబట్టి కేవలం డబ్బున్న వారు మాత్రమే ఇలాంటి ఆర్గానిక్ ఫుడ్ కొనుక్కొని తినగలుగుతున్నారు. మిగతా వారందరూ ఈ పురుగు మందుల అవశేషాలు ఉన్న పంటనే తింటూ అనేక రకాల అనారోగ్య సమస్యలకు బలవుతున్నారు. అలానే ఆ రోజుల్లో పచ్చి కూరగాయలు తినటం అనేది చాలా సహజమైన విషయం. దోసకాయని 4 బద్దలుగా కోసి అందులో ఉప్పు కారం చల్లి తింటుంటే చాలా అద్భుతంగా ఉండేది. అలానే పచ్చి టమాటాలు, దొండకాయలు, ఉల్లిగడ్డలు ఇవి కూడా ఆ రోజుల్లో ఒక చిరుతిండిగా మాత్రమే వాటిని తింటూ ఉండేవాళ్ళం. వాటికి ప్రత్యేకించి ఎటువంటి పేరు లేదు. కానీ ఈ రోజుల్లో అలా పచ్చి కూరగాయలు తినటాన్నే సలాడ్ అంటున్నారు. అది ఒక మోడర్న్ హెల్తీ ఫుడ్ స్టైల్గా మారిపోయింది.
ఆ రోజుల్లో ప్రతి ఒక్కరూ మట్టి పాత్రల్లోనే వండుకునేవారు. కానీ ఎప్పుడైతే అల్యూమినియం, రాగి, ఇత్తడి, స్టీల్ ఇలాంటి లోహపు పాత్రల వాడకం మొదలైందో అప్పటి నుండి ఈ మట్టి పాత్రలు అనేవి కేవలం పేదవాడి వంట పాత్రగా మారిపోయింది. కానీ ఈ రోజుల్లో మళ్ళీ అవే మట్టి వస్తువులు, మట్టి పాత్రలను ఎకో ఫ్రెండ్లీ ప్రొడక్ట్స్గా మార్కెట్లో అమ్ముతున్నారు. వాటిని డబ్బున్న వాళ్ళు లేదా మట్టి పాత్రలో వండటం వల్ల ఉపయోగాలు తెలిసిన వాళ్ళు మాత్రమే వాడుతున్నారు. ఇలా కుండలు, మట్టి పాత్రలు తయారు చేయడం అనేది ఒకప్పుడు కులవృత్తిగా ఉండేది. కానీ ఇప్పుడు అది ఒక వ్యాపారంగా మారిపోయింది. కాబట్టి ఈ రోజుల్లో మట్టి పాత్రల ధర చాలా బాగా పెరిగిపోయింది. అందుకనే ఈ రోజుల్లో మట్టి పాత్రలు అనేవి డబ్బున్న వారి వంట పాత్రలుగా మారిపోయాయి. ఆ రోజుల్లో ఊరి చుట్టుపక్కల ఉన్న గుట్టల్ని, కొండల్ని ఎక్కడం అనేది చుట్టుపక్కల ప్రజలకు చాలా సాధారణమైన విషయం. తమ గేదెల్ని, మేకల్ని గడ్డి కోసం కొండలపైకి తోలుకుపోవటం, లేదా కొండలపైన వ్యవసాయం చేయడానికో, లేదా వంట చెరుకు కోసమో ఇలా ఏదో ఒక కారణంతో ఆ కొండల్ని ఎక్కుతూనే ఉండేవారు. వారిని చూసి పిల్లలు కూడా చిన్నప్పటి నుంచే కొండలు ఎక్కడం అనేది వారికి ఒక అలవాటుగా మారిపోయేది. అది ఆ రోజుల్లో చాలా సహజమైన విషయం. కానీ ఈ రోజుల్లో అలా కొండలు ఎక్కడం అనేది ఒక అడ్వెంచర్ స్పోర్ట్. దానికే ట్రెక్కింగ్ అని పేరు. అలా ఎవరైనా ట్రెక్కింగ్ చేయాలి అనుకుంటే 1 లేదా 2 రోజులు శిక్షణ తీసుకోవాలి. ఆ శిక్షణలో భాగంగా అసలు కొండని ఎలా ఎక్కాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ ఏ వస్తువులు తీసుకువెళ్ళాలి, ఇలాంటి అన్ని విషయాలను వాళ్ళు నేర్పిస్తారు. దానితో పాటు ఆ కొండ ఎక్కే సమయంలో కూడా ఒక ట్రైనర్ వాళ్ళ వెంట వెళ్తూ ఉంటాడు. అలా ఎవరైనా ట్రెక్కింగ్ చేస్తూ ఏదైనా కొండ ఎక్కితే అది ఒక గొప్ప విషయంగా మాట్లాడుకుంటున్నాం. అలా ఒకనాడు ఒక సాధారణ విషయంగా ఉన్న అంశమే నేడు ఒక సాహస క్రీడగా మారింది. అలానే ఒకప్పుడు ఎవరైనా ఫోటోలు దిగాలి అంటే వెనకాల బ్యాక్గ్రౌండ్ బాగుందా, పోజ్ ఎలా పెట్టాలి, ఇలాంటి ఆలోచన లేకుండా న్యాచురల్గా ఫోటోలు దిగుతూ ఉండేవారు. మళ్ళీ ఈ రోజుల్లో క్యాండిడ్ ఫోటోషూట్ పేరుతో న్యాచురల్గా ఫోటోలు దిగటం అనేది ఒక న్యూ ట్రెండ్గా మార్చారు. అలానే ఆ రోజుల్లో ప్రతి ఒక్కరూ కూడా పొద్దున్నే లేచి టీనో డికాషనో తాగేవారు. ఆ తర్వాత 10ంటికో 11ంటికో భోజనం చేసేవారు. మరలా వారు భోజనం చేసేది సాయంత్రం 5ంటికో 6ంటికో. ఈ మధ్యలో ఏమీ తినేవారు కూడా కాదు. ఇది వారి జీవన విధానంలో ఒక భాగం. కానీ ఈ రోజుల్లో ఎవరైతే ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి అనుకుంటున్నారో, ఎవరైతే బరువు తగ్గాలి అనుకుంటున్నారో వారు మాత్రమే మరలా అలాంటి ఆహారపు విధానాలను పాటిస్తున్నారు. దానికే ఒక ప్రత్యేకమైన పేరు కూడా ఉందండోయ్, అదే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్. దీనిని చాలా తక్కువ మంది మాత్రమే అనుసరిస్తున్నారు కాబట్టి ఈ రోజుల్లో అలా ఆచరించడం చాలా గొప్ప విషయంగా మారిపోయింది.
అలానే ఆ రోజుల్లో అరిటాకుల్లోనూ మోదుగాకుల్లోనూ భోజనం చేయడం అనేది చాలా సహజమైన విషయం. కానీ ఈ రోజుల్లో వాటినే బయోడిగ్రేడబుల్ ప్లేట్స్ అనే పేరుతో రీఇంట్రడ్యూస్ చేస్తూ అలాంటి న్యాచురల్ ఆకుల్లో భోజనం చేయడం అనేది గొప్ప విషయంగా మాట్లాడుతున్నారు. పైగా దానిని కూడా డబ్బున్న వారు మాత్రమే ఆచరించే అంశంగా మారిపోయింది. ఎందుకంటే వాటి ఖరీదు పెరిగిపోయింది కాబట్టి సామాన్యులు వాటిని వాడలేకపోతున్నారు. అలానే ఒకప్పుడు ఇంట్లో ఎవరికైనా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఏర్పడితే అమ్మమ్మో నాయనమ్మో వంటింట్లో ఉన్న పోపు దినుసుల పెట్టెలోని దినుసులతోనూ లేదా పెరటి తోటలో ఉన్న తులసి మొక్క, కలబంద లాంటి మొక్కల యొక్క ఆకులతోనూ లేదా వాటి యొక్క గుజ్జుతోనూ మందు తయారు చేసి ఇచ్చేవారు. దానితో వారి అనారోగ్యం దూరం అయిపోయేది. ఇప్పుడు మళ్ళీ హెర్బల్ మెడిసిన్ పేరుతో అవే దినుసులు, అవే వనమూలికలతో మెడిసిన్ తయారు చేసి కొన్ని కంపెనీలు మార్కెట్లో అమ్ముతున్నాయి. ఇలా ఆ రోజుల్లో ప్రతి ఒక్కరూ అనుసరించిన జీవన విధానాన్నే ఈ రోజుల్లో మోడర్న్ లైఫ్ స్టైల్ పేరుతో ఆచరిస్తున్నారు. కానీ ఆనాటి జీవన విధానం యొక్క ప్రత్యేకతను గుర్తించిన వారు లేదా ఆరోగ్యం పట్ల అవగాహన ఉన్నవారు మాత్రమే మరలా ఆ జీవన విధానాన్ని అనుసరిస్తున్నారు. కానీ ఆనాటి జీవన విధానం అనేది ఇప్పటికీ ఎప్పటికీ అందరం ఆచరించదగినది. కాబట్టి ఇప్పటికైనా పాతకాలం పద్ధతులు అని కొట్టేయకుండా ఆనాటి జీవన విధానాన్ని అనుసరిద్దాం, ఆనందంగా ఆరోగ్యంగా జీవిద్దాం. మరి ఈ వీడియోలో చెప్పిన నేటి రోజుల్లో ఆచరిస్తున్న, అనుసరిస్తున్న మోడర్న్ హెల్దీ లైఫ్ స్టైల్ నాటి జీవన విధానానికి కొనసాగింపే అనే విషయంపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ చేయండి. అలానే నాటి రోజుల్లో ఆచరించిన ఈరోజు మోడర్న్ లైఫ్ స్టైల్గా అనుసరిస్తున్న విధానాలు ఇంకా మీకేమైనా తెలుసుంటే కామెంట్లో తెలియచేయండి, మేము కూడా తెలుసుకుంటాం. అలానే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని చూడాలి అనుకుంటే మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.